హిందూ పైకి ఎవరైనా వస్తున్నారంటే మటుకు అబ్బాయి దగ్గర చాలా బిజీగా ఉన్నామని. అదే మా వేరే కులం వాళ్ళు కట్టుకున్నారండి. తర్వాత నా పక్క వాళ్ళు ఎప్పుడు మాట్లాడలేదన్నమాట. దీంట్లోనే మాట్లాడుతుంది అయిపోయింది మనకి ఎన్ని ఆలయాలు ఉన్నాయి తెలుగు కానీ ఆలయాలే మళ్ళీ దేవోభవ, ఆచార్య దేవోభవ, ఇవన్నీ మనం చదువుకోవడానికి చాలా వస్తుంది. సమాజం బాగాలేదండి, అప్పుడు వేరు, జరిగే దుర్మార్గాలు వేరు, దుర్మార్గులు ఉంటారు. మన మీద మన ఆడపిల్లలకు అలా బాగాలేదు అనుకున్నప్పుడు మన సంస్కృతి, మన ఆడపిల్లల పైన ఇలాంటి దుర్మార్గాలకు మనము ఇంకా ఏ విధంగా ఆలోచన చేయాలి? సంస్కారం తగ్గిపోతుంది. కానీ అదే ఫోను, అదే టెక్నాలజీ, ఇందా చెప్పినట్టే పౌర విధులు, ట్రాఫిక్ దగ్గరగా దగ్గర నుంచి మహిళలకు సంబంధించినవి ఎక్కువగా మగవాళ్ళు కూడా చేస్తారు, కానీ మన పాత్ర కీలకంగా ఉంటుంది. మనమే కదా ఖాదీ వస్త్రాలు కొనుక్కో. ఈ రోజున అటువంటివన్నీ ఏమైనా కూడా చైనా నుంచే తెచ్చుకునే పరిస్థితి మొన్నటి వరకు ఉన్నది మనకి. నా కుటుంబం, నా నేను, మా నా భర్త, నా భార్య, లేదంటే నా పిల్లలు, సరే మా కుటుంబము, మేము దీపం ఎందుకు మొన్న ప్రతి పండక్కి చూస్తున్నాం కదా, మన మనల్ని అడ్డే ఆపేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఐక్యత మరింతగా మనం ఏంటి, మన సంస్కారవంత ఆస్తులు వంద కోట్లు ఉండని అంటే నిలబడదు, కష్టపడవు. ఈ రోజున మన పండగ వరకు వచ్చి మరించాలి. పరివర్తన సమాజం పట్ల, ప్రకృతి పట్ల మన
మీద చిన్నీలు ఉండట్లేదు, టీ షర్టు లోయరు. ఒక్కసారి మన అలా అని అన్నానని కోపం కాదు, మీరు నేర్ప.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై. ధన్యవాదాలు.
సెటిల్మెంట్ చేయండి, మాకు ఈ బాధ చేయండి, మమ్మల్ని ఇది కాపాడని వస్తుంటారు. అది మొత్తం వెంటాడుతుంది కర్మ వాళ్ళని. ఎందుకంటే వాడు పుట్టిన వాళ్ళ ఆర్థిక వ్యవస్థ తెలుసు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని భగవంతుడు వాళ్ళందరినీ కూడా దగ్గరికి తీసుకొని వాళ్ళకి ఏం కావాలో కొంత ఏర్పాటు చేస్తున్నట్టు నటు ఏదో వస్తుందనే ఆశతో ఇండియాలో మనకి ప్రధానమంత్రి గారు హిందూ నాడు వాడికి వాడినే మోసం చేసుకొని ధన పిచ్చితో
గడప దాటితే హిందువులం.
ఈరోజు వాడు తీసుకొచ్చుకుంటున్నాడు కుల మార్పిడి వల్ల. ఇంకోటి.
సంప్రదాయాలను రక్షించి ఐక్యత సమరసతను.
పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంలో భాగంగా ఈ రోజున గుంటూరులో జరిగినటువంటి హిందూ సమ్మేళనం చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఎన్జిఓ కాలనీ, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలు, ముఖ్యంగా చిన్నపిల్లలతో సహా అందరూ రావడం జరిగింది. పంచ పరివర్తన ఇప్పుడున్నటువంటి వంద సంవత్సరాల తర్వాత సంఘం తీసుకున్నటువంటిది ఏంటంటే పంచ పరివర్తన. ఒకటి, సమాజంలో కులమత కులాల ప్రస్తావన లేకుండా, ప్రాంతాల ప్రస్తావన లేకుండా హిందువులందరూ ఐక్యంగా ఏ విధంగా ఉండడము.
అందరూ సంఘటితంగా ఒకే శక్తిలాగా ఉండి హిందూ ధర్మ పరిరక్షణ చేసుకుంటూ ఉండడము. రెండోది స్వదేశీ. ఇప్పుడు మనం చూస్తున్నాము భారతదేశం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలాగా ఉంది. ఇప్పుడు ఆత్మనిర్భరతలో భాగంగా హిందూ సమాజం, ముఖ్యంగా మహిళలు, యువత ఏ విధంగా స్వదేశీ ప్రతి ఇంట్లోంచి కూడా, స్వదేశీ అంటే కేవలం వాడే వస్తువులే కాదు, మన భాష, మన సంస్కృతి ఇవన్నీ కూడా మన స్వదేశీ కిందకే వస్తాయి. వీటిని ఏ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలి, తద్వారా భారతదేశం వికసిత భారత్ అనేది ఏ విధంగా చేరుకోవచ్చు అనేది కూడా చూస్తూ ఉన్నాము. అదే రకంగా పౌర విధులు అంటే ఇప్పుడు మనం సమాజంలో ట్రాఫిక్ గురించి కానివ్వండి, లేదంటే బయట చెత్త, ఇంట్లో ఉన్నటువంటి లైట్లు, కరెంటు వినియోగం గురించి కానివ్వండి, నీటి వనరుల గురించి కానివ్వండి, బయటకు వెళ్తే ఏ విధంగా మనిషి నడుచుకోవాలి, ఇటువంటివన్నీ కూడా పౌర విధులే ఉంటాయి. అంటే ప్రభుత్వం ఏమి ఇస్తుందనే దానికంటే కూడా మనం బాధ్యతగా పౌరుల్లాగా ఏ విధంగా మనం నడుచుకోవాలి అనేది కూడా పౌర విధులు ఇలా చాలా ఉన్నాయి. మనం క్యూ లైన్లో చూస్తున్నాము, ఎక్కడికి వెళ్ళినా మనం ఏ విధంగా బాధ్యతగా మెలగాలి అనేది ఇది కూడా ఇట్లాగా పంచ పరివర్తన అంశాలను అయితే తీసుకొని ప్రజల్లో హిందువుల్లోకి వెళ్తున్నాం. హిందూ మహిళలకి చాలా జాగ్రత్తగా, ముఖ్యంగా ఆడపిల్లల తలకి ఒకటే చెప్తున్నాము, ఈ రోజున సామాజిక మాధ్యమాలు, టెక్నాలజీ మంచి వైపు ఉంది, చెడు వైపు ఉంది. అలాగే ఆడపిల్లల్ని, హిందూ ఆడపిల్లల్ని కోడి పిల్లల్లాగా తన్నుకుపోయేటటువంటి గద్దలు కూడా ఉన్నారు. లవ్ జిహాద్ పేర్లతోటి చాలా రకాలుగా కూడా జరుగుతూ ఉన్నాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి. కుటుంబం నుంచే సంస్కారం మొదలవ్వాలి. అది ఆడైనా మగైనా చిన్న పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రులు ముందు మనం బాధ్యతగా ఏ విధంగా ఉండాలి, కుటుంబానికి సంస్కారం పిల్లలకి ఏ విధంగా నేర్పించాలి, దేశభక్తిని పిల్లలకి ఏ విధంగా నేర్పించాలి, ధర్మభక్తిని ఏ విధంగా నేర్పించాలి, ఇవన్నీ కూడా ఇక్కడ హిందూ సమ్మేళనాల్లో మాట్లాడుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే సంస్కారవంతమైనటువంటి విలువలతో కూడినటువంటి నవభారత యువతరాన్ని తయారు చేసేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఇది.
స్వయం సేవక సంఘం వంద వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా హిందూ సమ్మేళనాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా గుంటూరులో ఈరోజు చేరటం సంతోషం. ఈ హిందూ సమ్మేళనాల్లో ముఖ్యంగా హిందూ చే హిందువుల ఐక్యత కోసం, హిందువుల అభ్యున్నతి కోసం, తర్వాత సమాజంలో ఎదుర్కొన్న హిందువులు ఎదుర్కొంటున్నటువంటి వివక్ష గురించి చెప్పడం, అలానే హిందువులు ఏ ఏ రంగాల్లో ఉన్నారో ఆయా రంగాల్లో అభివృద్ధి చేసి దేశాన్ని అభివృద్ధి పదంలోకి నడపటం, ఇవన్నీ కూడా హిందూ సమాజం యొక్క లక్ష్యాలు. వాటి గురించే ఈ రోజున సమావేశంలో కూడా మాట్లాడటం జరిగింది. భవిష్యత్తులో కూడా హిందూ సమ్మేళనాలు దేశవ్యాప్తంగా జరుగుతాయి. ఇది మొదటి హిందూ సమ్మేళనం. అలానే గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా సుమారు ఒక రెండు వందల డెబ్బై హిందూ సమ్మేళనాలకి ప్లాన్ చేశాము. ఈ రెండు వందల డెబ్బై హిందూ సమ్మేళనాల్లో మహిళలు ఎక్కువగా పాల్గొనేటట్టు మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే హిందూ సమాజాన్ని రక్షించేది, కాపాడేది మహిళలే కాబట్టి వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము. అలాగే జంజీ జంజీ అంటే జనరేషన్ జీ, తొంభై ఏడు తర్వాత పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలు, వాళ్ళని కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. వాళ్ళ యొక్క కెరీర్ గైడెన్స్గా కూడా ఈ హిందూ సమ్మేళనాల్లో కొంత చర్చ జరుగుతుంది.
దేశ అభివృద్ధికి వాళ్ళు ఎలా పాలు పంచుకోవాలో, వాళ్ళ భాగస్వామ్యం ఎలా ఉండాలో కూడా ఈ హిందూ సమ్మేళనంలో చర్చించి వాళ్ళకు మార్గనిర్దేశం చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.